Welcome to newtv Telugu. Andhra రాష్ట్ర సీత అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా మార్చి పదహారవ తేదీన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వారి యొక్క ఉండవల్లి నివాసంలో శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించి ఆ తదుపరి సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహంను స్మృతి వనముతో కలిపి విగ్రహం ఏర్పాటు చేయబోతున్నట్టుగా ప్రకటించారు. అదే సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారు వరకు అనగా పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదు జయంతి వరకు సంవత్సరం అంతా శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి వేడుకలు చేయబోతున్నట్టుగా నిర్ణయించి ప్రకటించినందుకు గౌరవ ప్రధాన మంత్రి వర్యులు నరేంద్ర మోడీని, ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ని ఈ సందర్భంగా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి అభినందనలు తెలియజేసుకుంటున్నది.
అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి ఈరోజు ఈ చెన్నైకి చెందిన ఒక జాతీయ సంస్థ ఇది. ఆంధ్ర రాష్ట్రపిత అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కాంస్య విగ్రహమును ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పట్టణంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగో జయంతి సందర్భంగా వారి యొక్క వేడుకలు నిర్వహిస్తూ, జయంతి వేడుకలు నిర్వహిస్తూ ఆ జయంతి వేడుకలు నిర్వహించిన సభలో పొట్టి శ్రీరాములు గారికి యాభై రెండు అడుగుల కాంస్య విగ్రహాన్ని స్మృతివనంతో కలిపి వారు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అదే కాకుండా సంవత్సరం పాటు నూట ఇరవై నాలుగు మొన్న జరిగినది మార్చి పదహారున, రేపు రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారు నాటికి నూట ఇరవై సంవత్సరాలు పొట్టి శ్రీరాములు గారికి నిండుతాయి. అప్పటి వరకు ఈ సంవత్సర కాలం అంతా కూడా పొట్టి శ్రీరాములు గారికి జయంతి వేడుకలు జరుపుతామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సందర్భంగా వారిని ఈ యొక్క పరిరక్షణ సమితి ఈ సందర్భంగా వారిని అభినందిస్తుంది. అంతేకాకుండా ఈ గత జనవరి ముప్పై ఒకటిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మునుపెన్నుడు ఎప్పుడు చేయలేదు. మొట్టమొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో అమ్మవారికి సారి అది తీసుకెళ్లే ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించి ఒక ఆర్యవైశ్యుల ఆత్మగౌరవానికి వెన్నుదన్నుగా నిలబడి నిలబడి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేయటం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఈ రెండు అంశాలు పరిగణలోకి తీసుకొని కూటమి ప్రభుత్వాన్ని ఈ యొక్క పరిరక్షణ సమితి అభినందించాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క అభినందన సభా కార్యక్రమం ఏర్పాటు చేయటం అయింది. మరి ఈరోజు మరి ఒకవైపు అభినందన సభా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న ఈ సందర్భంలో పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి తెలుగు యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీ కూడా ఈరోజే దురదృష్టవశాత్తు ఆ యొక్క పేరును తొలగించేసేసి ఆ రాష్ట్ర ప్రజాకవి అయిన సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టడానికి శాసనసభ నిర్ణయం జరిగిపోవడం అనేది కూడా ఒక దురదృష్టకరమైన పరిస్థితి. ఈరోజు ఒకవైపేమో పన్నీరు, ఒకవైపు కన్నీరు అన్నట్టుగా ఈరోజు ఈరోజు పరిస్థితి ఉంది. సరే, ఎనీహౌ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొట్టి శ్రీరాములు గారి యూనివర్సిటీ కొనసాగింది. ఇది ఉమ్మడి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారు తెలుగు భాషాభివృద్ధి కోసం, ఉప ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో భాషను స్థిరపరచడం కోసం, భాషను ప్రపంచవ్యాప్తం చేయడం కోసం, సంస్కృతి పెంపొందించడం కోసం ఒక యూనివర్సిటీ అంటే వీటన్నిటితో ముడిపడి ఉంటుంది కాబట్టి వాటన్నిటిని రిలేటెడ్గా పెంపొందించే ఉద్దేశంతో ఆ రోజు స్థాపన జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ ఆ తెలుగు యూనివర్సిటీకి ఎవరు పేరు పెడితే బాగుంటుంది అని చెప్పి ఆ రోజు అప ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆనాటి పంతొమ్మిది వందల తొంభై నాటి రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చర్చించి పొట్టి శ్రీరాములు గారి పేరు సముచితంగా ఉంటుందని చెప్పి ఆ రోజు అన్ని విధాలుగా ఆలోచించి చంద్రబాబు ఇప్పుడున్న మనం గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టేసి పెట్టడం జరిగింది. మరి ఆ రోజు అంత పరిశోధన చేసి అంతమంది యొక్క విజ్ఞుల అభిప్రాయాలు తీసుకొని కూడా పెట్టిన ఆ యూనివర్సిటీ పేరు మార్చడం అనేది తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నది ఖండిస్తున్నాం. వారు పొట్టి శ్రీరాములు గారి పేరు యూనివర్సిటీకి తీసేసి చర్లపల్లి రైల్వే స్టేషన్కి ఆ పేరు పెడతాం, అది కేంద్ర ప్రభుత్వానికి మేము సిఫార్సు చేస్తూ ఉంటున్నారు. అదే చర్లపల్లి రైల్వే స్టేషన్కి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకోమని మీకు చెబుతున్నాం రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది అన్యాయం. ఇది ఆయన జాతీయ నాయకుడు, ఫ్రీడమ్ ఫైటర్ పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజుల దీక్షతో రాష్ట్రం వచ్చింది ఒకటే కాదు, పంతొమ్మిది వందల ముప్పైలో ప్రారంభమైన ఆయన ప్ర ప్రజా జీవితం దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం గాంధీ గారిని గాంధీ గారి ఆశ్రమంలో శిష్యరికం చేసి ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన తీరుతెన్ను పొట్టి శ్రీరాములు గారి తీరుతెన్నులు చూసి ఆ రోజున మహాత్మా గాంధీ గారు ఒకటే చెప్పారు, పొట్టి శ్రీరాములు గారు లాంటి ఒక పది మంది శిష్యులు నాకు దొరికితే నేను సంవత్సరంలోనే ఇదే ఈ దేశానికి స్వతంత్రం తేగలుగుతానని చెప్పి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ప్రకటించారంటే పొట్టి శ్రీరాములు గారు ఎంత నిబద్ధతతో గాంధీ గారి ఆశ్రమంలో ఆయన నడుచుకున్నారో చెప్పచ్చు. ఆయన ఏదైనా ప్రాంతీయ అభిమానంతో చెప్పలేదు, జాతీయ అభిమానంతో చెప్పలేదు. ఆయన చూస్తే గుజరాతీ, అదంతా నార్త్, ఈయన ఆంధ్ర ఆంధ్ర ప్రాంతం నుంచి వెళ్ళిన వ్యక్తి. పోనీ అటువంటి అభిప్రాయంతో చెప్పారంటే కూడా అది కాదు. ఒక వ్యక్తి తీరు నడవడిక, తీరుతెన్నులు, అతనిలో ఉన్న కమిట్మెంటు, అతనిలో ఉన్న డెడికేషన్ చూసి పొట్టి శ్రీరాములు గారికి ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఆ విధంగా పేర్కొనడం జరిగింది. మరి ఆ తర్వాత ఆయన గాంధీ గారితో పాటు స్వతంత్ర పోరాటంలో ఆయనతో పాటు కొనసాగారు, ఆయనతో పాటు జైలు శిక్షలు అనుభవించారు, దేశం అంతా పర్యటించారు, ఎన్నో ఆశ్రమాల్లో ఉన్నారు, ఎన్నో ప్రజా సమస్యల మీద పోరాటం చేశారు. గుడివాడ ప్రాంతంలో కూడా ఎన్ఎన్ సుబ్రహ్మణ్యం గారి ఆశ్రమంలో కొమ కొమరవోల్లో అక్కడున్న ఆ ప్రాంత సమస్యల పరిష్కారం కోసం అక్కడ అక్కడ ఆయన ప్రయత్నించారు. ఆ తర్వాత స్వతంత్ర పోరాటంలో దళితుల పాత్ర తక్కువగా ఉందని చెప్పి దళితులకి సాంఘిక న్యాయం చేస్తే వాళ్ళు కూడా స్వతంత్ర పోరాటంలో భాగస్వాములు అవుతారనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లాని కార్యక్షేత్రంగా చేసుకొని నాలుగు సంవత్సరాలు రమారమి పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్షలు, ధర్నాలు ఇవన్నీ చేసి అక్కడ హరిజనులకి ఆలయ ప్రవేశం చేయి చేయించడమే కాక వేణుగో మూలాపేటలోని వేణుగోపాల స్వామి ఆలయంలో ఆలయ ప్రవేశం చేయించి ఆ రోజు మద్రాస్ ప్రెసిడెన్సీ మొత్తం, మద్రాస్ ప్రెసిడెంట్ ఈయన ఇప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, కేరళ ఆ ప్రాంతాలు మొత్తాన్ని ఉన్న ఆ ప్రాంతం మొత్తంలో కూడా ఆ దళితుల ఆలయ ప్రవేశాన్ని జీవోలు తెప్పించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అదేవిధంగా ప్రతి సంవ ప్రతి సంవత్సరంలో ప్రతి నెల ఒక రోజు హరిజనుల కోసమే, దళితుల కోసమే పనిచేయాలి గవర్నమెంటు, ఇంకో సమస్య గురించి ఆలోచించకూడదు అని చెప్పి ఓమండూరు రామస్వామి రెడ్డి ఆనాడు మద్రాస్ ప్రెసిడెన్సీ ముఖ్యమంత్రి, ఆయన ఇంటి ముందు కూడా దీక్ష చేసి ఆయన్ని కూడా మెప్పించి అట్లా కూడా జీవో తీసుకొచ్చారు. మరి ఇటువంటి సంక్ష ఇటువంటి కార్యక్రమాలు చేసిన ఆ మహోన్నత వ్యక్తి ఆయన చేసిన పోరాటం కూడా చాలా విషాదకరమైంది, హృదయ విదారకరమైంది. ఒక్కడే మండు టెండలో చెప్పులు కూడా లేకుండా మెడగట్టకట్టుకొని దళితులను ఆలయ ప్రవేశం చేయించండి అయ్యా, మనలో కలుపుకోండి అని చెప్పి ఊరు ఊరు తిరుగుతూ అత్యంత దారుణంగా ఎండల్లో కూడా తిరుగుతూ కూడా ఆయన ఆ ప్రచారం చేసి ఆ ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదురైనా కూడా ఆ ప్రతికూల పరిస్థితులన్నీ తట్టుకొని నిబ్బరంగా దళితులకు హక్కులు సాధించిన వ్యక్తి నా మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అటువంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వటం నూరు శాతం సబబు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క విలువను, వారు చేసిన కష్టాన్ని, త్యాగాన్ని, వారు చేసిన కృషిని గుర్తించి ఇప్పటికైనా అది తప్పకుండా ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒక డిమాండ్గా కూడా అడుగుతున్నాం, న్యాయం కూడా అది. ఆయనకి భారతరత్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వ అభినందన సభలో నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున మద్రాసులో కూడా ఆయన పొట్టి శ్రీరాములు గారి స్మారక భవనం ఉంది. ఆయన యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసిన భవనం అది. ఆ భవనం కూడా సరైన వస్తు పరిస్థితులు లేవు అక్కడ. ప్రతి ప్రభుత్వ భవనం అది. ప్రభుత్వ భవనం అనే సంగతి ప్రభుత్వానికి చాలామంది తొంభై శాతం ప్రజలకు తెలియదు. ఏదో అక్కడ తమిళనాడులో ఉంది ఒక స్మారక భవనం ఉంది, ఒక గ్రాంట్ అయితే ఇస్తున్నారు గవర్నమెంట్, ఏదో ఒక జాలి దయతో ఏదో పొట్టి శ్రీరాములు గారు కదా అని ఇస్తున్నారు అనే ఉద్దేశంతో కూడా ప్రభుత్వ యంత్రాంగంలో కొంతమందికి అవగాహన లేని పరిస్థితిలో ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆయన చనిపోయిన అప్పుడు ఆయన పొట్టి శ్రీరాములు గారికి ఏదైనా చేద్దాం, ఆయనకంటూ ఒక స్మారకం ఒకటి కావాలని చెప్పి ఆనాడు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఆయన బులుసు సాంబమూర్తి గారి ఇంట్లో దీక్ష చేశారు. నిజానికి అది బులుసు సాంబమూర్తి గారికి సొంత ఇల్లు కూడా కాదు, అది ఒక తమిళుడి ఇల్లు. ఆ ఇంట్లో ఆ తమిళుడిని సంప్రదించి ఆ రోజున అత్యంత ఒక న్యాయమైన ధరకి ఆ భవనాన్ని కొనుగోలు చేసి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మారక భవనంగా ఆ యొక్క భవనాన్ని తీర్చిదిద్ద తీర్చిదిద్దడం జరిగింది ఆ రోజున. ఆ రోజు నుంచి ప్రభుత్వం ఒక సంవత్సరానికి ఇంత గ్రాంట్ అంటూ ఇస్తుంది. తర్వాత రకరకాల ప్రభుత్వాలు మారినాయి, ఒక కొంతకాలం ఇచ్చేవాళ్ళు కదా, ఇవ్వని ఇవ్వ ఇవ్వని పరిస్థితులు ఉండే ఉండేవి. వీటన్నిటి ఈ బాల తన్నుకుంటూ నడుచు తప్పించుకుంటూ ఆ భవనం మనుగడ కొనసాగిస్తుంది. ఇప్పటికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ భవనానికి గ్రాంట్ లేదు. ఈరోజే ఆంధ్రజ్యోతి పేపర్లో అయ్యో అమరజీవి గారని ఒక ఆర్టికల్ కూడా ఉంది. ఆ భవనం గురించి, ఆ భవన సంరక్షణ గురించి నేను చెన్నైలో స్థానికంగా ఉంటాను కాబట్టి అప్పట్లో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఎన్నో సందర్భాలు ఆ భవనాన్ని సంరక్షించడం కోసం నేను ఎన్నోసార్లు సచివాలయానికి, ఇక్కడ కల్చరల్ డైరెక్టర్ విజయవాడ ఘంటసాల గారి కాలేజీకి కూడా నేను చాలా సందర్భాలు తిరిగి ఆ భవనాన్ని సంరక్షించడం కోసం కూడా నేను ఎంతో పరిశ్రమించాను. తర్వాత అక్కడున్న కొన్ని విచిత్రమైన పరిస్థితులు, ఆ ఒక సంకుచిత స్వభావాలతో ఆ భవనాన్ని కూడా కొంతమంది ఆక్యు ఆక్యుపై చేయాలనే ఒక పరిస్థితులు కూడా అక్కడ వచ్చేప్పటికి వాటి వాళ్ళందరితో కూడా నేను ఫైట్ చేసి ఆ భవనం భవనంగా ఉండేటట్టుగా నేను అక్కడ వాళ్ళతో పోరాటం చేసి ఆ భవనాన్ని నేను కాపాడుకుంటూ వస్తున్నాను. మరి గవర్నమెంట్ ఏం చేసింది, అప్పుడు ప్రైవేటు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ సొసైటీ అనేది నిర్వహించేది. ఆ తర్వాత అక్కడ పరిస్థితులు సరిగా లేవని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో ఒక గవర్నమెంట్ కమిటీ వేసింది. మరి గవర్నమెంట్ కమిటీ వేసినప్పుడు గవర్నమెంట్కి ఎవరైతే అపాయింట్మెంట్ చేస్తారో గవర్నమెంట్కి సంబంధించిన నామినేటెడ్ సభ్యులు అక్కడ కొనసాగుతారు. మరి గవర్నమెంట్ కమిటీ వేసినప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి మరి గ్రాంట్ ఇచ్చే బాధ్యత కూడా గవర్నమెంట్ ప్రధానంగా తీసుకోవాలి. మరి ఆ గ్రాంట్ ప్రభుత్వం ఇవ్వట్లేదు. కాకపోతే ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి ఇవ్వట్లేదు. అక్కడ పరిస్థితుల భవనం కూడా శిథిలం అయ్యే పరిస్థితికి మొదలైంది. ఇంకొంతకాలానికి ఆ భవనం శిథిలం అయిపోయింది. ఆ పరిస్థితి రాకూడదని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆంధ్రజ్యోతిలో పట్ట వార్తని సుమోటాగా తీసుకొని, అంటే ఆ వార్తని మీరు ప్రధానాంశంగా తీసుకొని అక్కడ చెన్నైలో ఉన్న పొట్టి శ్రీరాములు గారి స్మారక భవనాన్ని కూడా ఆ సమస్య పరిష్కరించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా నేను ఈ ఈ యొక్క అభినందన సభలో వారిని వేడుకుంటున్నాను. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి యొక్క ఫోటోని రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వారి యొక్క ఫోటో ఉండటం సముచితం. ఆ ఆ దృష్టిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ప్రభుత్వ కార్యాలయంలో ఆయన ఫోటో పెట్టాలనేది మేము కోరటం అయింది, కోరుతున్నాం. అదేవిధంగా గన్న గన్నవరం విమానాశ్రయానికి అమరజీవి పొట్టి శ్రీరాములు అంతర్జాతీయ విమానాశ్రయంగా నామకరణం చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి భారతరత్న విషయంలో కూడా మీరు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి ఆ ఆయనకి భారతరత్న వచ్చేటట్టుగా కూడా సదరు గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు వీళ్ళందరూ కృషి చేసి పొట్టి శ్రీరాములు గారికి భారతరత్న ఇచ్చి వచ్చేటట్టుగా చూడాలని నేను నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మరి ఈ ఈ యొక్క వారు ప్రకటించారు. ప్రకటించిన విధంగానే రేపు రెండు వేల ఇరవై ఆరుకి ఈ యొక్క వారి విగ్రహం పూర్తయి పూర్తవుతుందని ఆశాభావంతో ఉన్నాము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని దాని విషయంలో జాగ్రత్త వహించి ఆ యొక్క సమయానికి నూట ఇరవై ఐదు సంవత్సరాల జయంతి నాటికి మరి ఒక సభ నిర్వహించి ఒక ఆవిష్కరణ కూడా చేయవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అదేవిధంగా రాష్ట్రానికి ఒక అవతరణ దినోత్సవం ఉండటం అనేది సముచితం.
నవంబర్ ఒకటి మనకి వద్దు అనుకున్నప్పుడు అక్టోబర్ ఒకటి చేద్దాం. ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల యాభై రెండులో చనిపోయినప్పుడు అప్పుడు వెంటనే రాష్ట్రాన్ని ప్ర ప్రకటించినప్పుడు జస్టిస్ వాంచు కమిషన్ సూచనల మేరకు ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి నాటికి ఆ రోజు కర్నూలు క్యాపిటల్గా మనకి రాష్ట్రం ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు ఈ మూడు సంవత్సరాలు అక్టోబర్ ఒకటినే రాష్ట్ర అవతరణ వేడుకలు జరిగినాయి. మరి తర్వాత హైదరాబాద్ రాష్ట్రం వచ్చి మన పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి కలిసి ఆ రోజు ప్రదేశ్గా ఏర్పడి నవంబర్ ఒకటి మనం జరుపుకుంటున్నాం. మరి రెండు వేల పద్నాలుగు కొన్ని దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఉమ్మడి రాష్ట్రాన్ని మనం నిలబెట్టుకో కోల్పోయాం. మరి ఈ కోల్పోయిన పరిస్థితుల్లో పంతొమ్మిది వందల యాభై మూడులో పొట్టి శ్రీరాములు గారు మరణానంతరం ఏ నైసర్గిక భూభాగంతో రాష్ట్రం వచ్చిందో అదే రాష్ట్రం ఇప్పుడు మనకు తిరిగి వచ్చి అదే రాష్ట్రంలో మనం ఉన్నాం. ఎక్కడి నుంచి మొదలయ్యాం అక్కడికి వచ్చాం. కాబట్టి అక్టోబర్ ఒకటి రాష్ట్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అనేది సబబే. ఆ అక్టోబర్ ఒకటి రాష్ట్ర ప్రభుత్వ వేడుకలు జరపడంలో కూడా ఇంకొక లాభసాటి ఒక ఒక చాలా ఉపయోగాలు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి. రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాజ్యభవన్స్లో, గవర్నర్ బంగ్లాస్లో ఆ వేడుకలు, అవతరణ వేడుకలు జరగాలి జరిపించాలని చెప్పేసి ఒక కేంద్ర ప్రభుత్వం ఒక జీవో విడుదల చేశారు. ఆ జీవోని ఆధారంగా చేసుకొని ఒక రాష్ట్ర ఆవిష్కరణ దినోత్సవాన్ని కరెక్ట్గా చెప్పాలంటే తెలంగాణ ఆవిష్కరణ జూన్ రెండుని ఇరవై తొమ్మిది రాష్ట్రాల గవర్నర్ బంగ్లాలో జరిపారు. అదేవిధంగా నవంబర్ ఒకటి వచ్చేప్పటికి ఐదారు ఐదారు రాష్ట్రాలు కలిసి వస్తాయి. అదే రోజు అదే రోజు కర్ణాటక ఏర్పడింది, కేరళ ఏర్పడింది, మద్రాసు తమిళనాడు రాష్ట్రం ఏర్పడింది, ఆంధ్ర ఏర్పడింది, ఉత్తరాదిని కూడా రెండు రాష్ట్రాలు ఉన్నవి, పాండిచ్చేరి కూడా ఉంది. ఈ మొత్తంలో కలగూర గంపగా చేసేదానికంటే ఒకటైతే స్పెసిఫిక్గా అదే ఒకటో తారీఖు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా గవర్నర్ బంగ్లాలు స్పెసిఫిక్గా మన రాష్ట్రాన్ని గౌరవిస్తూ చేస్తారు. అమరజీవి రాష్ట్రము గౌరవింపబడుతుంది, అమరజీవి పొట్టి శ్రీరాములు గారు కూడా గౌరవింపబడతారు. కాబట్టి అక్టోబర్ ఒకటిని రాష్ట్ర ప్రభుత్వం చేయటం అనేది చేయటంలో తప్పే లేదు. అక్టో జూన్ రెండు నవంబర్ అవన్నీ మనకు వద్దు, అది మనకు సంబంధం లేని అంశం అది. కాబట్టి నవంబర్ ఒకటి వద్దనుకున్నప్పుడు చక్కటి ప్రత్యామ్నాయం అక్టోబర్ ఒకటే ఉంది. నవంబర్ ఒకటి వద్దా, అక్టోబర్ ఒకటే ముద్దు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ ఒకటిని రాష్ట్ర అవతరణ దినోత్సవంగా ప్రకటించాలని ఈ సభా సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ కూటమి ప్రభు నరేంద్ర మోడీ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఈ సందర్భంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇట్లు మీ గుడివాడ వేణుగోపాల్.
ఈరోజు కొన్ని రాష్ట్రాలలో పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఉన్న కొన్ని సంస్థలు పేరు మార్చి అక్కడ ఉన్న వాళ్ళని పొట్టి శ్రీరాములు గారు వ్యతిరేకంగా ఆ రాష్ట్రాలు పనిచేస్తున్నాయి. అది మంచి పద్ధతి కాదని మేము చెప్తున్నాము. అలాగనే ప్రతి ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఒక పాఠశాల పొట్టి శ్రీరాములు గారి పాఠశాలని నెలకొల్పాలని మేము చూస్తున్నాము. అలానే గన్నవరం విమానాశ్రయానికి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలి. అలాగనే ప్రతి స్కూల్లో కూడా పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ప్రతిష్ఠ చేయాలని కూడా మనం చేస్తున్నాము.
నేను కూనల యుగంధర్, అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితికి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని. నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గర్వించదగ్గ, ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్న పర్వదినంగా భావించవచ్చు. ఎందుకంటే చాలామంది నాయకులు మనం గుర్తుపెట్టుకుంటున్నాం. ఇవాళ తరాలు, చదువులు, విద్యలు, జనాలందరూ మారే టైంలో కూడా స గౌరవనీయులు సర్వశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పరిస్థితులన్నీ గమనించి వారు పొట్టి శ్రీరాములు గారికి సరైన గౌరవం ఇచ్చారని వారిని అభినందిస్తూ మరియు కృతజ్ఞత తెలుపుతున్నాం. వీటన్నిటికీ కృషి చేసిన అందరికీ కూడా సభాపూర్వకంగా నమస్కారం చేస్తున్నాం. అలానే ఏదైతే వేణుగోపాల్ గారు అన్నారో, పొట్టి శ్రీరాములు గారు నిజమైన ఫ్రీడమ్ ఫైటరు, గాంధీ భావజాలంతో నిరాయుధంగా అహింసావాదంగా ఆయన పోరాటం చేస్తూ ప్రతి రాష్ట్ర ప్రగతికి కూడా పురోభివృద్ధికి పాటుపడే భాష ఏదైతే ఉందో ఆ భాష ద్వారా ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ పట్టణ ప్రజలు కానీ పురోభివృద్ధి కొనసాగుతుందనేది మనకి జగద్విదితం. వారి పోరాట ఫలితంగానే ఆంధ్రప్రదేశ్తో సహా మిగతా ఐదారు రాష్ట్రాలకి భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు సాధించబడ్డాయి. ఈ విధమైన ఘనతని గుర్తుపెట్టుకొని ప్రతి ఆయన ఒక్క స్వార్థానికే కాకుండా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన పోరాటాన్ని సాధిస్తూ ప్రజాబలం, ప్రజల యొక్క పురోగతికి ఉపయోగపడే విధానాన్ని తెలియజేసి వారి ఆత్మార్పణ త్యాగం చాలా విషాదకరమైన ముగింపుగా జరిగింది. సరే, పూర్వాపరాలు ఎట్లా ఉన్నప్పటికీ ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకొని మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం హర్షించదగిందిగా మా అమరజీవి పొట్టి శ్రీరాముల పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి కృతజ్ఞతలు మరొకసారి తెలియజేస్తున్నాం. అలానే వీరికి భారతరత్న ఇవ్వాలని ఆ ముగింపు సభలో ఏదైతే ఉన్నదే గౌరవనీయులు ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి వారి ఆవిష్కరణ జరిపించాలని మా కోరికగా విన్నపిస్తున్నాం.
జై శ్రీరామ్, జై వాసవి. దేశభక్తి, సనాతన ధర్మం అంటే ఏమిటో తెలియజేయడంలో ప్రత్యేక ప్రత్యేక భూమిక పోషిస్తున్న ఎన్డీఏ గవర్నమెంట్ నాయకులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నున్న కృష్ణ, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ, అలాగే పరిరక్షణ సమితి గౌరవ అధ్యక్షుడు. ఈ దేశభక్తి సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే దేశభక్తి అంటే దేశ అంటే దేశంలో ఫ్రీడమ్ ఫైటర్స్ ఎటువంటి గౌరవం ఇస్తున్నారో ఎన్డీఏ గవర్నమెంట్ తెలియజేసింది. అలాగే సనాతన ధర్మం గత రెండు నెలల క్రితం అమ్మవారి కార్యక్రమానికి రాష్ట్ర పండుగ, వాసవి అమ్మవారి కార్యక్రమం రాష్ట్ర పండుగ తెలియ నిర్ణయించడం అది గొప్ప నిర్ణయం. ఈ రెండు నిర్ణయాలు కూడా దేశం దేశభక్తి అంటే ఏంటో, సనాతన ధర్మం అంటే ఏంటో తెలియజేస్తూ కట్టుబడినట్టు మాకు అభినందన, మేము అభినందన తెలియజేస్తున్నాం మా కమిటీ తరపున, నా తరపున. జై వాసవి, జై శ్రీరామ్.
అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు సంస్కృతి పరిరక్షణ సమితి సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీరాములు గారు ఆయన చేసిన త్యాగము, ఆయన పార్థివ దేహం మన యొక్క ఆ రోజుల్లో ఉండే మద్రాసులో నివసిస్తున్న తెలుగు ప్రజానీకాన్ని కదిలించిన వైనం, ప్రకాశం పంతులు గారు, సాధు సుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు ఆ రోజు చేసిన పని భవిష్యత్ తరాలకు తెలియచేయాలంటే ఈ పరిరక్షణ సమితి వారు లోకేష్ గారితో మాట్లాడి, మన విద్యాశాఖ మంత్రి గారితో మాట్లాడి అన్ని పాఠశాలల్లోనూ కూడా ప్రభుత్వ ప్రభుత్వేతర పాఠశాలన్నింటిలోనూ కూడా పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతికి సంబంధించి, జీవిత చరిత్ర సంబంధించి ఆయన యొక్క జీవనం ఎలా కొనసాగింది దానిపైన వక్తృత్వము, వ్యాసరచన పోటీలు నిర్వహించాలని, భవిష్యత్ తరాలకి వారి యొక్క త్యాగమయ జీవితం పరిచయం చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇదివరకు వేణుగోపాల్ గారు నన్ను కలిసినప్పుడు కూడా సూచన చేశాను నేను, ఈ పరిరక్షణ సమితి తరపున రథయాత్ర నిర్వహించాలని నేను చెప్పాను. శ్రీరాములు గారు కేవలం మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నాయకులే కానీ ఆయన జాతీయ నాయకులు. జాతీయ నాయకులు మనకి వారసత్వ సంపద అనేది ఏదైతే ప్రతిజ్ఞలో చెప్తూ ఉంటాము మనం ప్రతిరోజు మన స్కూల్స్లో జరిగే ప్రతిజ్ఞలో, అటువంటి వారసత్వ సంపద వారు. ఆ వారసత్వ సంపద మనం నిలబెట్టుకోవాలి, పరిరక్షించుకోవాలి. అందుకోసం రథయాత్ర ఎప్పుడెప్పుడైతే మనం చేస్తూ ఉంటామో మొత్తం శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అన్ని జిల్లాల్లోనూ కూడా ప్రభుత్వ సహకారంతో, ఎలాగో ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి సంవత్సరం అంతా మేము జయంతి ఉత్సవాలు జరుపుతామని, అందుకని మనం కూడా రథయాత్ర యాభై ఎనిమిది రోజులు చేస్తామా, నూట ఎనిమిది రోజులు చేస్తామా, యాభై నాలుగు రోజులు చేస్తామా, ఒకసారి పరిరక్షణ సంస్థ సభ్యులందరూ కూర్చుని ఆ రథయాత్ర ప్రధానమైన ఉద్దేశము శ్రీరాములు గారి యొక్క త్యాగమయ జీవితము అందరికీ పరిచయం చేయడం. కేవలం ఆయన అదృష్టం వైశ్య కులానికి సంబంధించిన వ్యక్తి కావడం. కాకపోతే ఆయన కుల నాయకుడు కాదు, ప్రాంత నాయకుడు కాదు, ఆయన జాతీయ నాయకుడు. మన భారతమాత రత్నగర్భ, ప్రతి చోట కూడా అనేక రత్నాల్ని రత్నాలుగా ఆవిడ జన్మనిచ్చింది. అటువంటి పుణ్యభూమి, ధర్మభూమి, కర్మభూమి, మోక్షభూమి, త్యాగభూమిలో మనందరం కూడా జన్మించినందుకు మనం ఎప్పుడు కూడా ఆవిడకి కృతజ్ఞత పూర్వకంగా ఉండాలి. మనందరిలో కూడా మణిరత్నం, జాతీయ రత్నం, ఇప్పుడే అన్నారు భారత జాతి ఆయనకి భారతరత్నం ఇవ్వాలని చెప్పి. అందుకని అటువంటి శ్రీరాములు గారి యొక్క జీవితం గురించి భవిష్యత్ తరాలకు తెలియచేయాలి. మనం కూడా చిన్న బుక్లెట్ ఏదో రెండు మూడు పేజీలు, ఐదు పేజీలు అయినా సరే సుమారు ఒక యాభై లక్షలు కోటి వేసి ప్రింట్ చేయించి స్పాన్సర్స్ని పట్టుకుని మనం అందరికీ కూడా విస్తృతంగా ఈ సంవత్సర కాలంలో తెలియజేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన పరిరక్షణ సమితి సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. భారత్ మాతా కీ జై.